గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి అక్షర వందనాలు. మనందరికీ తెలుసు, మహాకూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఈ వంద రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి సోదరుడు శేషగిరిరావు గారికి, అలాగే శేషగిరి మామగారు బొమ్మినేని వెంకటేశ్వర్లు గారికి, గ్రామరు ఎంఈఓ గారు, ఎండిఓ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర అధికారులకు, మండల కోఆప్షన్ సభ్యులు భాషా గారికి, పెద్దలు అన్న గంజి వీరయ్య గారికి, అలాగే రాష్ట్ర తెలుగుదేశం బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బయలడుగు బాలయ్య యాదవ్ గారికి, అలాగే గోప్రజలకి మేలు చేయాలి, పేద వర్గాల ప్రజలు మూడు పూటలా సంతృప్తికరంగా భోజనం చేయించాలని అన్న క్యాంటీన్లను తిరిగి మరలా ప్రారంభించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, ఐదు రూపాయలకే మధ్యాహ్నం భోజనం, ఐదు రూపాయలకే రాత్రి భోజనం, ఇటువంటి బృహత్తరమైన పేద వర్గాలకి ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లను రద్దు చేసి పేదవాడి పొట్టగొట్టాడు. ఈరోజు పేదల కడుపు నింపుతున్నటువంటి ప్రభుత్వం మన యొక్క తెలుగుదేశం ప్రభుత్వం. ఇదే కాదు, ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పంచాయతీరాజ్ అటవీ శాఖ మాత్యులుగా ఉండి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో స్వర్ణ గ్రామ పంచాయతీల పేరు మీద మొన్నటికి మనకు ఒకటే రోజు గ్రామ సభలు నిర్వహించి ఆ పంచాయతీలకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులిచ్చి గ్రామాల అభివృద్ధికి తోడ్పాటునందించినటువంటి వ్యక్తి గౌరవ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. గారు పవన్ కళ్యాణ్ గారు కృష్ణజు మనకి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి నడుం బిగించి ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. మొన్నటికి మొన్న మనకి విజయవాడ వైపు తుఫాన్లు వచ్చి వరదల ద్వారా ఆ ప్రాంతం అంతా మునకకు గురై ఆ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. సమర్థవంతమైన ముఖ్యమంత్రి, సమర్థవంతమైన పరిపాలన అందించే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాన్ని చూసి చెల్లించిపోయి ఆయన ప్రజలతో పాటు ఆ నీళ్లలో ఆయనకున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నీళ్లలోనే ఆయన ఉండి ఆ యొక్క జేసీబీల మీద ప్రయాణం చేస్తూ అక్కడ వారికి ఆహారం అందించడమే కాదు, వారి కష్టాలను చూసి కష్టాల నుంచి బయటికి తీసుకొని రావడమే కాకుండా పది రోజులలోనే సాధారణ స్థితికి తీసుకొచ్చాడంటే ఇది ముఖ్యమంత్రికి ఉండవలసినటువంటి విధానం.